Om Namo Venkatesaya. Welcome to Meena Tirumala updates. ఈరోజు శుక్రవారం. ఈ వీడియోలో తిరుమలలో ఈరోజు స్వామివారి దర్శనం వివరాలు, అలాగే ప్రతిరోజు ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనము టోకెన్స్ ఇన్ఫర్మేషన్, అలాగే టీటీడీ వారి లేటెస్ట్ అప్డేట్స్, ఇలాంటి విషయాలు మీకు ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఈ వీడియో చూస్తున్న మీరు మన ఛానల్లోని వీడియోలని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే టీటీడీ వారి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. అంగప్రదక్షిణ టోకెన్ల కేటాయింపు విధానంలో టీటీడీ మార్పులు చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న లక్కీ డిప్ విధానంలో అంగప్రదక్షిణ టోకెన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని సెలెక్ట్ అయితేనే టోకెన్స్ వచ్చేది. ప్రస్తుతం ఈ విధానాన్ని రద్దు చేసి ఎఫ్ఐఎఫ్ఓ అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో టోకెన్లు కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. టోకెన్లు మూడు నెలల ముందుగానే ఆన్లైన్లో విడుదల అవుతాయి. ఇప్పుడు ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోకెన్స్ వివరాలు తెలుసుకుందాం. ఈరోజు శుక్రవారం నవంబర్ ఏడవ తేదీకి సంబంధించిన ఎస్ఎస్టీ దర్శనం టోకెన్స్ నవంబర్ ఆరవ తేదీ అంటే నిన్నటి మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇచ్చారు. ఎస్ఎస్టీ టోకెన్స్ దాదాపు ఇరవై ఒక్క వేల టోకెన్స్ ఇచ్చారు. ప్రతిరోజు కూడా టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. నిన్నటి రోజు రాత్రి ఏడు గంటల లోపు ఎస్ఎస్టీ టోకెన్స్ కంప్లీట్ అయ్యాయి. అలాగే శ్రీవారి మెట్టుదారి టోకెన్స్ కూడా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మాత్రమే టోకెన్స్ ఇచ్చారు. శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు కూడా నిన్నటి మధ్యాహ్నం రెండు గంటల నుంచి తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లో టోకెన్స్ ఇచ్చారు. ఈ టోకెన్స్ కూడా మూడు వేల టోకెన్స్ వరకు ఇచ్చారు. ప్రతిరోజు కూడా టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు ఇస్తారు. నిన్నటి రోజు రాత్రి ఏడు గంటలకు కూడా ఎస్ఎస్డి టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం మధ్యాహ్నం ఒకటి లేదా మూడు గంటల లోపు ఎప్పుడు అయినా టోకెన్స్ ఇవ్వొచ్చు. శ్రీవారి భక్తులు ఈ విషయాలు గమనించగలరు. ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకోవాలి అంటే తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, అలాగే బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడ అయినా మీరు ఆధార్ కార్డు చూపించి టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని అరవై ఒక్క వేల ఏడు వందల పద్దెనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. ఈరోజు శుక్రవారం రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్స్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు.
ప్రస్తుతం ఇప్పటివరకు ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్స్లలో వేచి ఉన్న భక్తులకు దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను గంటలలో దర్శనం అయ్యే అవకాశం ఉన్నది. అలాగే ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి దాదాపుగా పదిహేను గంటల నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులను బట్టి దర్శన సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు గమనించగలరు. ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటలలో దర్శనం అవ్వొచ్చు. అలాగే ఈ రోజు మూడు వందలు రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందలు రూపాయల వర్చువల్ సేవ దర్శనం టికెట్ ఉన్న వారికి మూడు గంటల నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు ముందు తెలియచేసిన అన్ని రకాల దర్శనాలకు సంబంధించిన దర్శన టైమింగ్స్ స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులను బట్టి దర్శన సమయాలలో మార్పులు ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఈరోజు శ్రీవారి సర్వదర్శనం అంటే ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాలి. మూడు వందలు రూపాయలు మరియు ఐదు వందలు రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం ఒకటి ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకా మీరు టీటీడీ వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వలన ఈ వీడియో శ్రీవారి భక్తులు ఎక్కువగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా ఏదైనా టీటీడీ వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు కూడా నెక్స్ట్ వీడియోలో కూడా మీ కామెంట్కు రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో టీటీడీ వారి ఇన్ఫర్మేషన్తో మళ్లీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.